హాయ్ హలో అండి, welcome to Shalini daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది కొత్త వ్లాగ్ అండి. ఇది ఇది ఏంటంటే చిన్నపిల్లలకి, అంటే సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ బేబీస్ వరకు మాత్రం ఉపయోగపడుతుంది. నేను ఎందుకు చేస్తున్నానా అని అనుకుంటున్నారు కదా, నాకు ఇంత పిల్లలు లేరు అనుకుంటున్నారు కదా మీరు. అదేం లేదండి, మా ఇంటి దగ్గర ఒక బుడ్డమ్మాయి వస్తుంది కదా, ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వస్తూ ఉంటారు కదా, ఆ బుడ్డ దానికోసం వాళ్ళ మమ్మీ అడిగితే చేశాను పిండి. ఇక్కడ ఏంటంటే నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. మూడు గ్లాసులు బియ్యం తీసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత బియ్యం అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టి పైన మాడిపోయి లోపల ఉడికి ఉడికినట్టు కాదు. మూడు గ్లాసులు ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కదా, ఇది ఒక గ్లాస్ ఏమో కందిపప్పు తీసుకున్నాను. అదిగో మూడు గ్లాసులు తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు అని చెప్తా ఉన్నాను. తనకి రాదంటే ఒకసారి ట్రై చేసి వీడియో అప్లోడ్ చేసి పెడితే తనతో పాటుకి ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా. కానీ మా అమ్మాయి వాళ్ళకి మాత్రం సిక్స్ మంత్స్ నుంచి నేను టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయేంత వరకు నేను ఎప్పుడూ నేను రైస్ పెట్టలేదండి వాళ్ళకి. చిన్నపిల్లలు కదా, వాళ్ళకంటే ఎక్కువగా అరుగుదల ఉండదు. మనం తింటేనే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడున్న రైస్ పరంగా చెప్తున్నాను, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి. కానీ పిల్లలంటే ఇంకా అరగాలంటే చాలా కష్టం వాళ్ళకి. అందుకోసం నేనేం చేశాను, సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయేంత వరకు నేను ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసేదాన్నండి. ఎక్కడికి వెళ్ళినా ఇది ఈ పిండి మాత్రం చెప్తాను ఒక నిమిషం. ఇదేంటంటే నేను నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే కొంచెం హాఫ్ స్పూన్ వామ్ ఉంటుంది కదా, హాఫ్ స్పూను అది బాగా మనం చేతితోటి నలిపేసి ఆ వేగుతున్న బియ్యంలోకి వేసేయాలి. వేసేసి సిమ్లో పెట్టుకొని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. నేను ఎలా క్యారీ చేసుకునేదాన్నంటే అక్కడ వండుకోని పరిస్థితి ఉంటే ఇక్కడే కొంచెం మనం బియ్యం జావ తెలుసు కదా, మనకి బాగోలేనప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు బియ్యం ఇలా వేపి మిక్సీ పట్టి బియ్యం జావ చేసుకుంటాం కదా, ఆ దాంట్లో అలా ఎలా చేస్తామో అలాగే ఇది కూడా వేడి నీళ్ళు కాగబెట్టుకొని మనకి పొడి వేసుకొని అలాగా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే కొంచెం బాక్స్లో వేసుకున్నాం అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం గట్టి పడిద్ది అన్నమాట. అలాగ వండుకొని బాక్స్లో వేసుకొని ఎక్కడికి వెళ్ళినా పిల్లలతో ఈజీగా పెట్టేయచ్చండి. ఇక్కడ నేను ఏంటంటే ఒక పదిహేను జీడిపప్పులు, నేను చెప్పిన గ్లాస్ పరంగా అయితే ఒక పదిహేను జీడిపప్పులు, ఒక పదిహేను బాదం పప్పులు, కొంచెం అంటే అంతే పదిహేను వరకు ఇరవై వరకు ఏమో వేరుశనగకాయ పప్పులు, అలా ఒక త్రీ స్పూన్స్ అలాగేమో రాగి పిండి వేసుకోవాలి. ఇక్కడ బియ్యం వేగిపోయింది. బియ్యం వేగిన తర్వాత దీంట్లో ఏంటంటే కందిపప్పు ఉంది కదా, ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని అది కూడా సిమ్లోనే పెట్టుకొని బాగా వేపాలి. అయితే నేను బాక్స్లో పెట్టుకుని ఎక్కడ తీసుకొని అక్కడ వండుకునే ఫెసిలిటీ ఉన్నప్పుడు పౌడర్ తీసుకొని వెళ్ళేదాన్ని. వండుకోలేను ఇలాగా ఎక్కడైనా షాపింగ్కి అలా వెళ్తున్నాం అనగానే ఇలాగా వండుకొని బాక్స్లో వేసుకొని తీసుకెళ్తే మనం ఎలా వండుకున్నాం అలాగే ఉండేదండి. కానీ టేస్ట్ కూడా చాలా బాగుండేది. తీసి స్పూన్తో ఈజీగా పెట్టేయచ్చు, పిల్లలకు కూడా అరిగిద్ది, కడుపు నిండిద్ది, ప్రశాంతంగా నిద్రపోతారు. ఇదిగోండి ఇక్కడ కొంచెం పల్లీలు, అంటే ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది పిల్లలకి నడువులు నొప్పులు అలా ఉంటాయి కదా, ఇవి తింటే పల్లీలు చాలా మంచిది, అందుకోసం కొంచెమే వేసాను నేను. అంటే నేనేంటంటే నేను తీసుకున్న గ్లాస్ పరంగా అయితే ఏ కొలతలు నేను ఇలాగే వేసేదాన్ని. ఇవన్నీ అంత ఏ అంత ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు ఈ ఈ కొలతల ప్రకారం అయితే. ఇంకా వేరుశనగ పప్పు వేపిస్తాను కదా, ఇప్పుడు బాదం పప్పు. ఎందుకంటే దేనికి దానికి వేపుతున్నాను, ఒకటి ముందే వేగిద్ది, ఒకటి తొందరగా వేగదు. అలా ఉండకుండా సిమ్లో పెట్టుకొని అన్నిటినీ చక్కగా మనం అంటే మొత్తం ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది ఆరి మిక్సీ పట్టేసరికి మొత్తం టైం ఎంత పడుతుంది అంటే వన్ అవర్ పట్టిద్దండి. దీనికోసం అన్నీ నిదానంగా చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలు తినేది కదా, కొంచెం శ్రద్ధ వహిస్తే కొంచెం మనకి పిల్లలకి మంచిది, మనకి ఏ టెన్షన్స్ లేకుండా ఉంటాయి. ఇదిగోండి బాదం పప్పులు అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు జీడిపప్పులు వేసేసుకుందాము. కానీ నేను మాత్రం పిల్లలకి ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నా బాక్స్లో వేసుకుని వెళ్తే వాళ్ళకి స్పూన్ ఇలా పెట్టగానే మింగేసేవాళ్ళండి, చక్కగా తినేసేవాళ్ళు, హ్యాపీగా ఆడుకునేవాళ్ళు. నన్ను అస్సలు ఏడిపించేవాళ్ళు కాదు నా పిల్లలు. ఎక్కడికైనా బాక్స్లో ఈజీగా వేసుకొని చక్కగా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడ మనం వండుకోవాల్సిన పరిస్థితి అక్కడ వండుకోవచ్చు అనుకుంటే మాత్రం పౌడర్ తీసుకొని వెళ్ళచ్చు. ఇది ఏంటంటే ఇది జీడిపప్పు వేగిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే రాగి పిండి ఉంది కదా, రాగి పిండి మనం రాగి జావ కాసుకుంటాం కదా, ఆ పిండి ఇదిగోండి ఒకటి రెండు మూడు స్పూన్స్ వేసాను. మూడు స్పూన్స్ వేసి ఇది ఇది కూడా సిమ్లోనే ఉంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. స్మెల్ అయితే ఇది వేసిన తర్వాత చాలా బాగా వస్తుందండి. స్మెల్ అయితే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా మనం పెట్టుకోవచ్చు అంటే two and half years three years దాకా కొంచెం తనకి ఏమైనా గ్యాస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా అరక అరక అరగకుండా ఉంటుంది కదా కొంతమంది పిల్లలకి, అలా ఉంటే మాత్రం ఇది ఎప్పటికైనా పెట్టుకోవచ్చు, దీనివల్ల ప్రాబ్లమే లేదు. ఇంత హెల్దీగా ఉంది కాబట్టి ఇది ఇది పెట్టేసి కొంచెం పాలు తాపించడం అలా చేసినా పర్వాలేదు. ఫుడ్ అప్పుడే వద్దనుకుంటే మాత్రం చాలా మంచిదండి. అన్నీ వీటిలోనే దీంట్లోనే ఉన్నాయి మంచి మంచి ఐటమ్స్ అన్నీ. ఈ పిండి ఏంటంటే మనం మిక్సీ పట్టుకుంటాం కదా, పాడైపోకుండా ఉండడం కోసం కొంచెం కల్లుప్పు, కొంచెం అంటే పిండి కొంచెం పాడైపోకుండా ఉండడం కోసం కల్లుప్పు వేసి పెడుతున్నాను. తర్వాత మనం వండుకునేటప్పుడు బియ్యం జావ ఎలాగ టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ అప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. ఇదంతా ఏంటంటే బాగా మిక్స్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలి. వేడిగంటూ అసలు పట్టకూడదు. బాగా చల్లారిన తర్వాత మళ్ళీ వేడికి పడితే మళ్ళీ కొంచెం పిండి పాడైపోయేలాగా అయిపోయిద్ది. అందుకోసం ఇదంతా బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసి బాగా చల్లగా అయిపోయిన తర్వాత పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవడమే. కొంచెం అంటే పిల్లలు మింగలేరు నవలేరు అనుకుంటే మన ఇష్టం, వాళ్ళు తినేదాన్ని బట్టి మిక్సీ మెత్తగా పట్టుకోవచ్చు అనుకుంటే మాత్రం మిక్సీ మెత్తగా పట్టుకోవచ్చు. ఇదిగోండి ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నేను ఇంకా మిక్సీ గిన్నెలో రెండు ట్రిప్పులుగా వచ్చింది, కొంచెం రెండు సార్లు వేసుకునేలాగా పట్టింది పౌడర్ అనేది. బాగా మెత్తగా పట్టేసానండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఎవరన్నా కనుక సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ బేబీస్ ఉంటే ప్లీజ్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఇది పెట్టి తర్వాత కొంచెం బాగా ఒక గ్లాస్ పాలు తాపించేసామంటే పిల్లలు అసలు మన జోలికి అనేది రాదు, రారు కూడా, హ్యాపీగా ఆడుకుంటారు, చక్కగా నిద్రపోతారు. నా పిల్లలకు వాడాను కాబట్టి నేను కన్ఫామ్గా నేను చెప్పగలను. ఎప్పుడూ అంతగా నన్ను ఏడిపించడం అలా చేసేవాళ్ళు కాదు. ఎక్కడికి వెళ్ళినా ఈజీ క్యారీ చేసుకోవచ్చండి దీన్ని. ఇంకా అదిగోండి పౌడర్ పట్టుకుంటా ఉన్నాను, మెత్తగా బాగా మెత్తగా పట్టేసాను.
అంటే వాళ్ళు నవలకుండా మింగేసేలాగున్న ఒక్కొక్కసారి కొంతమంది పిల్లలు నవలరు, కొంచెం మింగేస్తారు. మింగేసేలాగున్న ప్రాబ్లమే ఉండదు. ఇదైతే పౌడర్ పట్టుకుంటాం కదా, అన్నీ ఉన్నాయండి. జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగకాయ పప్పు, రాగి పిండి, బియ్యం, కందిపప్పు, వాము ఇన్ని వేసాను కాబట్టి ఏం కాదు, చాలా హెల్దీ ఫుడ్. ఒకసారి ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి. కొంతమంది వేరుగా కూడా చేస్తారు. నేనైతే మా పిల్లలకి ఇలాగే పెట్టాను కాబట్టి నేను ఈ వీడియో చాలా రోజుల తర్వాత తీస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మా పిల్లలు చిన్నప్పుడే గుర్తొచ్చింది నాకు, అంత హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అదిగోండి అయిపోయింది కదా పొడి దాంట్లో వేసుకొని మళ్ళీ ఇంకొంచెం ఉంది కదా అది కూడా కలిపిస్తా. ఇక్కడ వాయిస్ చెప్తుంటే మా వారు పిల్లలు అసలు వాయిస్ అనేది చెప్పనియట్లేదు, జోకులు వేస్తున్నారు. అది ఈ వాయిస్ అసలు చెప్పలేమండి, చాలా డిస్టర్బ్గా ఉంటుంది అసలు వాయిస్ చెప్పాలంటే కూడా. ఇదిగోండి ఇంకోసారి కూడా వేస్తాను కదా, ఇది కూడా మెత్తగా పౌడర్ పట్టేసి మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అంటే కొంచెం పైది కిందకి అలా ఉంటుంది కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఈ పౌడర్ మిక్సీ పట్టిన తర్వాత ఎట్టయినా కొంచెం వేడిగా ఉంటుందండి. మిక్సీ పట్టిన తర్వాత ఏ ఐటమ్ అయినా వేడిగా ఉంటుంది. కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం ఏదైనా డబ్బాలో వేసుకోవాలి. వాళ్ళకి ఒక డబ్బాలో వేసి పంపిస్తాను. చల్లారి పెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఆ డబ్బాలో వేసుకోవాలి. ఇంకా మా అమ్మాయి వాళ్ళకి టేస్ట్ చూపిస్తే పౌడర్ మమ్మీ ఇంకొంచెం పెట్టి ఇంకొంచెం పెట్టి మమ్మీ అని అంటున్నారు.
ఇంకా.
వాళ్ళకి నేను చెప్పాను, మీరు చిన్నప్పుడు నేను ఇలాగే చేశానమ్మా అని చెప్పి కూడా చెప్పాను. చాలా బాగుంది మమ్మీ, కొంచెం పెట్టవా, కొంచెం చేసి ఇవ్వా అని అంటున్నారు. ఇదేం లేదండి, ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే ఒక త్రీ స్పూన్స్ కానీ టూ స్పూన్స్ కానీ పౌడర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, మనకు తెలుసు కదా గట్టిగా ఎలా ఉంటుందో లూజ్గా ఎలాగా ఉంటుందో, దీన్ని ఆపేసిన తర్వాత ఇంకొంచెం గట్టిగా ఎలా పడిద్దో అదంతా మనకి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ చెప్పాల్సిన అవసరం లేదు. బియ్యం చావలాగా కాసుకోవడమే, టేస్ట్కి ఉప్పు చూసుకొని ఇంకంతే, ఏం లేదు. ఇదిగోండి ఈ డబ్బాలో వేసేసి స్టోర్ చేసి ఇచ్చి పంపించేసాను నేను. చాలా బాగుంది, స్మెల్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. Okay, thank you.